హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళు కొబ్బరి రైస్ చేయమన్నారు. అందుకే ఈరోజు నేను కొబ్బరి రైస్, చికెను అండ్ మటను ఈ మూడు చేస్తున్నాను అనమాట. ఇవి ఎలా చేస్తున్నాను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. కొబ్బరికాయ ముక్కని 2 చెక్కలు తీసుకున్నాను అనమాట. 2 చెక్కలు తీసుకుని శుభ్రంగా దాన్ని కడిగేసి ముక్కల కింద కట్ చేసి మిక్సీ పెట్టేసుకుని పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత కుక్కర్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, పలావ్ సామాను అంటూ ఏమి వేయను కానీ 2 లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అండ్ బిర్యానీ ఆకు ఇవి మాత్రం వేసి కొద్దిగా వేయించిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని కొత్తిమీర వేసి అల్లం వెల్లుల్లిపాయ, ఏ మసాలా వేయని అవసరం లేదు దీనికి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటే. ఎందుకంటే బిర్యానీ మసాలాలు అన్నీ వేసామంటే కొబ్బరి టేస్ట్ పోతుంది, కొబ్బరి అన్నంలా ఉండదు, పలావ్ టైప్లోకి వచ్చేస్తుంది. అందుకే కొద్దిగా జీడిపప్పు, దోసపప్పు కూరకని మిక్సీ పెట్టాను. దాన్ని ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ వేసాను అంతే. అవి వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం కొబ్బరి పాలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, నేను ఆ సొమ్ముతో ఒక సొమ్ముడు బియ్యం నానబెట్టుకున్నాను. అందుకు 2 సొమ్ములు పాలు తీసుకున్నాను అనమాట. మన కొబ్బరి పాలు అన్నీ లేకపోయినా కొంచెం వాటర్ అన్నా కలుపుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకుని దాన్ని మూత పెట్టేసుకుని, దీనికి నేను బాస్మతి బియ్యం తీసుకోలేదు, ఎందుకంటే మామూలు బియ్యం, సన్న బియ్యం, సాంబా బియ్యం అయితేనే రైస్ బాగుంటుంది, మనకు టేస్ట్ బాగా వస్తుంది అనమాట. బాస్మతి అనేటప్పటికి టేస్ట్ మారిపోతుంది అనమాట. ఈ ఎసరు మరిగిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుంటే, నేనైతే విజిల్స్ పెట్టను ఎప్పుడు బిర్యానీకైనా దేనికైనా సరే. విజిల్ తీసేసి ఒక పావు గంట అలా ఉంచుతాను అనమాట. విజిల్ పెట్టామంటే మనకి నాకు జిగురు, రైస్ జిగురుగా ఉన్నట్టు అనిపిస్తుంది. విజిల్ పెట్టకపోతే ఆ జిగురు ఉండదు, పొడి పొడిలాడితే బాగా వస్తుంది అనమాట రైస్. పైనుంచి కొంచెం కొత్తిమీర జల్లేసుకుని మూత పెట్టేస్తాను. నేను విజిల్ తీసేస్తాను, విజిల్ ఉంచలేదు. తర్వాత నేను మటన్ కర్రీ పక్కన ఇంకో స్టవ్ మీద మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసి ఏం చేసుకున్నాను, ఈ లోపల టైం వేస్ట్ అయిపోతుందని. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ మసాలా, గరం మసాలా ఉంటుంది కదా, ధనియాలు జీలకర్ర అన్నీ కలిపి పెట్టుకుంటాం కదా, దాన్ని మసాలాని ఆనియన్స్లో వేసేసి వేయించేసుకుని, నేను జీడిపప్పుని దోసపప్పు మిక్సీ పట్టుకున్నాను, అది కూడా కొంచెం వేసుకున్నాను. మటన్ ముందుగానే కొద్దిగా పసుపు ఉప్పు వేసి కుక్కర్ విజిల్స్ రప్పించేసాను అనమాట. ఎందుకంటే మటన్ మెత్తగా స్మూత్గా అవ్వడానికి. అది కూడా అందులో వేసేసి 2 స్పూన్లు కారం, తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా ఒక స్పూన్ ధనియాల పౌడరు అండ్ జీలకర్ర ధనియాలు కలిపి పౌడర్ పెట్టుకున్నది కూడా కొద్దిగా వేసేసి బాగా మగ్గనిచ్చి కర్రీని ఆల్రెడీ మనం మటన్ ముందే విజిల్స్ రప్పించేసుకున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముక్క ఉడికిపోయింది కాబట్టి తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది అంతే. మటను కొద్దిగా దగ్గర పడినంత వరకు ఉంచుకుండి కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా, గరం మసాలా కూడా వేసేసుకుండి కాసేపు ఒక నిమిషం అలా మూత పెట్టి మగ్గనిస్తే మనకు మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. జీడిపప్పు దోసపప్పు పేస్ట్ వేసాను కదా, కూర అయితే ఆ రైస్కి ఆ కూరకి చాలా సూపర్గా కుదిరిందనమాట. చాలా టేస్టీగా కూడా ఉంది. పిల్లలకు కూడా బాగా నచ్చేసింది కర్రీ అయితే. సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. ఇంకా రెడీ అయిపోయినాయి కర్రీస్ అన్నీ. కొబ్బరి రైస్ పొడి పొడిలాడుతా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా కొబ్బరి టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. పిల్లలకి కూడా హెల్తీ కదా కొబ్బరి, అప్పుడప్పుడు ఇలా చేస్తుంటేని. కొబ్బరి రైస్ అండ్ రైతా, ఆనియన్స్, నిమ్మకాయ, mutton curry and chicken curry మొత్తం మూడు రెడీ అయిపోయినాయి. ఇంకా తింటమే లేట్ అనమాట. వేడి వేడిగా తినేసాను అనమాట. సూపర్గా ఉంది ఈరోజు లంచ్ అయితే. Thank you for watch.